వచ్చేంత వరకు మన కుటుంబాల్లో ఉన్న నిరుద్యోగులకి నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుంది. అందరికీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏదో ఒక పని నేర్పి వాళ్ళ నైపుణ్యానికి తగిన విధంగా స్వయం ఉపాధి చూపించి దానికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఇంతకుముందు ఎస్సీ కార్పొరేషన్ ఉండేది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 3 ముక్కలు చేశాడు. మాల కార్పొరేషను, మాదిగ కార్పొరేషను, రెల్లి కార్పొరేషను. ఇక్కడ మాల కార్పొరేషన్కి రూపాయి ఇవ్వలేదు, మాదిగ కార్పొరేషన్కి రూపాయి ఇవ్వలేదు, రెల్లి కార్పొరేషన్ కూడా రూపాయి ఇవ్వలేదు. కానీ రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు మాల, మాదిగ, రెల్లి ఈ కులాల ఆర్థిక అభివృద్ధి కోసం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు కేటాయిస్తారు. దానికి నేను మీకు భరోసా ఇస్తున్నాను, హామీ ఇస్తున్నాను. ఎందుకు అంటే దళితుల అభివృద్ధి కోసం, దళితుల చదువుల కోసం, దళితుల ఉద్యోగాల కోసం, దళిత కాలనీల అభివృద్ధి కోసం, ఇళ్ల నిర్మాణం కోసం, కమ్యూనిటీ హాల్ల నిర్మాణం కోసం, మన పిల్లలు అమెరికా వెళ్లి చదువుకోవటం కోసం అవసరమైన నిధులన్నీ చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి నేను తీసుకొస్తానని తిరువూరు ప్రజలందరికీ వాగ్దానం చేస్తున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల కోసం, అన్ని ప్రాంతాల ప్రజల కోసం, రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం అమలు చేయబోయే పథకాలకి మీ మద్దతు కావాలి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు, ఓటేశారా లేదా? ఓటేశారు. మరి ఒక్కసారి ఓటేస్తే ఏం చేశాడు తెలుసా? రాజధాని లేకుండా చేశాడు. ఇప్పుడు మీలో ఎవరైనా చెప్పండి, మన రాష్ట్ర రాజధాని ఏంటమ్మా? మన రాష్ట్ర రాజధాని ఏంటి చెప్పండి? మన రాష్ట్ర రాజధాని ఏంటి? మనకు రాష్ట్రానికి రాజధాని ఉందా? మరి రాజధాని లేనప్పుడు కంపెనీలు ఎక్కడికి వస్తాయి? కంపెనీలు లేనప్పుడు ఉద్యోగాలు ఎలా వస్తాయి? కాబట్టి ఈ రోజు మీ ఇంట్లో చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేదంటే కారణం జగన్మోహన్ రెడ్డి. చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేదంటే కారణం అమరావతిని ఆపేసి రాజధాని లేని రాష్ట్రంగా మార్చాడు. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణం నుండి అమరావతి నిర్మాణం పరిగెత్తింది. గతంలో అమరావతిని రాజధానిగా ప్రకటించినప్పుడు మన ఊర్లో భూముల ధరలు పెరిగాయా లేదా చెప్పండి? నెమల్లో కూడా భూమి ధరలు పెరిగాయా లేదా? ఇప్పుడు ఎవడైనా అడిగేవాడు ఉన్నాడా? ఉన్నాడా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ రాజధాని అభివృద్ధి జరిగితే పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మన కుటుంబంలో చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. చాలా మంది అనుకుంటారు రాజధానికి మాకు సంబంధం ఏంటి, లేదా రాజధాని వస్తే ఎస్సీలకి ఏమొస్తుంది, రాజధానికి వస్తే బీసీలకి ఏమొస్తుంది, లేదా రాజధాని వస్తే శ్రీకాకుళం చిత్తూరులో ఏమొస్తుంది అని. గుర్తుపెట్టుకోండి, రాజధాని వస్తేనే కంపెనీలు వస్తాయి, రాజధాని వస్తేనే పెట్టుబడులు వస్తాయి, రాజధాని అభివృద్ధి జరిగితేనే ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు వచ్చినప్పుడు మన పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో రాజధాని లేకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఉద్యోగాలు లేకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, మన పిల్లలకి పనులు లేకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు రాకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఎస్సీఎల్ని నడి రోడ్డు మీద చంపిన సుధాకర్ని చంపింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగనే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చీరాలలో సునీల్ కుమార్ అనే ఒక మాల యువకుడిని మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మాస్క్ అడిగినందుకేమో సుధాకర్ని, డాక్టర్ సుధాకర్ని చంపారు. మాస్క్ పెట్టుకోలేదని చీరాల్లో మాలపల్లిలో సునీల్ అనే ఒక యువకుడిని చంపారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం ఆర్థికంగా నష్టపోయాం, మనం ఆర్థికంగా నష్టపోయాం, మన పిల్లల చదువులు నష్టపోయాం, మన పిల్లలకి ఉద్యోగాలు రాలేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ఉంది. మరి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ద్వారా ఎంతో మంది మాలమాదిగ పిల్లలు అమెరికా వెళ్లి ప్రభుత్వమే 20 లక్షలు, 25 లక్షలు, 30 లక్షలు ఫీజు కట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొత్తం ఆపేశారు. ఆపేశారా లేదా? ఆపేసి ఏం చేశాడు తెలుసా? మనం మాలాంటి వాళ్ళు అందరం గొడవ చేస్తుంటే అంబేద్కర్ పథకం ఆపినందుకు చివరి సంవత్సరం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఆ పథకాన్ని ఏం చేశాడు? అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకం అని పెట్టాడు. ఇప్పుడు చెప్పండి, ఈ రాష్ట్రంలో దళితులందరూ ఆలోచించండి, అంబేద్కర్ పేరుతో, మన దేవుడైన అంబేద్కర్ పేరుతో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డితో చెప్పుతో సమాధానం చెప్పాలా లేదా? చెప్పాలా లేదా? చెప్పండి. అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టాడంటే వాడికి ఎంత ధైర్యం ఉండాలి, అవునా కాదా? అంబేద్కర్ పేరు తీసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నందుకు జగన్మోహన్ రెడ్డికి దళితులు ఎవరైనా ఓటేయొచ్చా? వేయొచ్చా? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్రిస్మస్ పండక్కి క్రిస్మస్ కానుకిచ్చింది.